Kapunadu.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న కాపు సంఘీయుల మధ్య సమాచారం, సహకారం పెంపొందించాలనే ఉద్దేశంతో Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam సారథ్యంలో గుర్తింపు కార్డుల జారీకై card printing machine, digital colour ప్రింటర్లను విశ్రాంత ఐఆర్ఎస్ అధికారి శ్రీ తెలగరెడ్డి సత్యానందం చేతుల మీదుగా ప్రారంభించారు. దీని వలన కాపు విద్యార్థుల్లో ప్రతిభావంతులైన ర్యాంకర్స్ మరియు మెరిట్ స్టూడెంట్లకు, అలాగే వ్యాపార, ఉద్యోగ, ఇతర పనుల నిమిత్తం ఇతర ప్రాంతాలకు లేదా ఇతర దేశాలకు వెళ్లే వాళ్లకు అక్కడి స్థానిక సంఘాలతో అనుబంధం ఏర్పాటు చేసి వారికి తగిన సహాయ సహకారాల్ని అందించడం, వీటితో పాటు వ్యక్తిగత ప్రమాద బీమా సౌకర్యాలు ఈ గుర్తింపు కార్డు ద్వారా పొందవచ్చు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి తెలగరెడ్డి సత్యానందం మాట్లాడుతూ ఆధునిక టెక్నాలజీని అందిపుచ్చుకొని అభివృద్ధి పథంలో కాపునాడును నడిపిస్తున్న Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam సేవలు అభినందనీయమని కొనియాడారు.
దేశంలో ఏ ప్రత్యేకమైనటువంటి కుల సంఘం కానీ, పోరాట చేస్తున్నటువంటి జాతీయ ఉద్యమ సంస్థ కానీ చేయని విధంగా ఆధార్ కార్డుతో సభ్యత్వం చేయడానికి అసెంబ్లీ నియోజకవర్గం, అదేవిధంగా పార్లమెంట్ నియోజకవర్గం ద్వారా కొంతమందిని తయారు చేయడానికి ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టబడింది Galla Subramanyam గారి అరవై ఐదో పుట్టినరోజు సందర్భంగా. అందులో నా అదృష్టం ఏంటంటే మొట్టమొదటి కార్డు నేను తీసుకున్నాను మీ అందరి సమక్షంలో. నన్ను.
ఈ కార్యక్రమంలో Kapunadu జోన్ త్రీ అధ్యక్షులు బొందలపాటి వెంకట్రావు, మహిళా Kapunadu రాష్ట్ర అధ్యక్షురాలు ఎలిశెట్టి సుహాసిని, Kapunadu లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు Mallemudi Satish Babu, Kapunadu state media coordinator Tupakula Mahesh, Dalit Bahujan front జాతీయ అధ్యక్షులు కురివి వినయ్ కుమార్, పల్నాడు నరసరావుపేట పార్లమెంటరీ కమిటీ Kapunadu అధ్యక్షులు తిరుమలశెట్టి రఘురాం, విజయవాడ Kapunadu రాజకీయ విశ్లేషకులు దుట్టా మురళీమోహన్, Kapunadu కార్యదర్శి ఆకుల తిరుమలరావు, సీనియర్ జర్నలిస్ట్ బూర్తి నగేష్, గుంటూరు జిల్లా Kapunadu అధ్యక్షులు మిరియాల గోపీకుమార్, గుంటూరు నగర Kapunadu అధ్యక్షులు ఇమడాబత్తిని రవీంద్రనాథ్, విజయవాడ Kapunadu గౌరవాధ్యక్షులు నెర్సు సీతారామయ్య, దళిత బహుజన ఫ్రంట్ విజయవాడ నాయకులు వసనం రాము, విజయవాడ తూర్పు నియోజకవర్గ Kapunadu అధ్యక్షులు సింహాద్రి రాఘవేంద్రరావు మరియు Kapunadu కార్యకర్తలు, అభిమానులు, దళిత బహుజన ఫ్రంట్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Please subscribe our channel.